అనంతపురం జిల్లా కళ్యాణపురం సబ్ డివిజన్ రాయ టీ గ్రామంలో ఈరోజు నేను నా సిబ్బంది మట్కా నిర్వహిస్తున్నాను సమాచారం రావడం మా గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మట్కా నిర్వహిస్తున్నటువంటి వారిపైన రైడ్ కండక్ట్ చేశాం గంగమ్మ గుడి దగ్గర ఈ వీరాపురం గ్రామ శివారున ఆరుగురు వ్యక్తులు మట్కా రాచుకుంటూ వాళ్ళు చిట్టీలు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అమౌంట్ వాళ్ళ సెల్ ఫోన్ను సీజ్ చేసుకోవడం జరిగింది ఈ మట్కా చిట్టీలు రాస్తూ మరియు వాట్సాప్ ద్వారా సెల్ ఫోన్లో బల్లారి ప్రాంతాలకు చేరవేస్తున్నారని చెప్పేసి సమాచారం దీంతో భాగంగా వారి దగ్గర సోదా చేయగా ఒక లక్ష ముప్పై ఐదు వేల రూపాయలు అమౌంట్ ఆరు సెల్ ఫోన్లు చిట్టీలు మరియు పెన్ను సీజ్ చేసుకోవడం జరిగింది వీరిపైన రాయదపట్నం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేస్తున్నాం cash amount jise reply chala gaya hai isko amount surplus check check lagun sir check kitna gina padu hai ma cash